కోరుట్ల నియోజకవర్గంలోని peddapur గురుకుల పాఠశాలలో పర్యటించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిల్లలు పడుతున్న కష్టాలను చూసి నేను చలించిపోయాను అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. మంచి ఫుడ్ని కూడా అందజేస్తామని కూడా తెలియజేసిన deputy C M Bhatti Vikramarka. Police Nazar News Jagtial జిల్లా బ్యూరో షేక్ హసీబ్ ఇమ్రాన్, అలాగే స్థానిక జిల్లా క్రైమ్ రిపోర్టర్లు, కరస్పాండెంట్లు, చీఫ్ బ్యూరోస్లు కూడా పాల్గొన్నారు. అనంతరం పూర్తి స్థాయిలో వార్తలు కవరేజ్ చేయడానికి Police Nazar News C E O Sheikh Rahim, అలాగే వివిధ జిల్లాలకు చెందిన పోలీస్ నజర్ టీం బృందం జర్నలిస్టులు కూడా హాజరయ్యారు.
వాళ్ళ బాధ అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం నేను చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా తల్లి, జరిగిన నష్టాన్ని మేము పూడ్చలేము, కానీ తప్పనిసరిగా మీ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులకు సంబంధించి ఈ రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీలోనే ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తల్లిదండ్రులు చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. అట్లాగే మిగతా పరమైనటువంటి అంశాలు కూడా ఆలోచన చేసి చెప్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, ఇక్కడ చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ నేను భరోసా ఇస్తాను. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమందరం కలిసి భరోసా ఇస్తున్నాం. తల్లి, ఏ పిల్లవాడిని ఇక్కడ నుంచి తీసుకొని పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కావాల్సిన అన్ని జాగ్రత్తలు, చర్యలన్నీ స్కూల్ అంతా తిరిగి చూస్తూ ఉంటాం. కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాం. బాగా చదివించండి, ఉజ్వలమైన భవిష్యత్తు కోసం పునాదులు వేయండి. దానికి కావాల్సిన సకల చర్యలు తీసుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా మానిటరింగ్ చేయడానికి అవకాశం ఉందో, అవసరమైతే ఆ మానిటరింగ్ కంట్రోలింగ్ సిస్టాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం. రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకుల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇంకా రాబోతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున కట్టబోతా ఉన్నాం. వాటన్నిటినీ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటాయి. హైజీనిక్ భోజనానికి సంబంధించి కూడా శుచి శుభ్రత కంపల్సరీ పాటించాల్సింది. దానికి సంబంధించి కూడా ఆలోచన చేయండి. ఇందాక మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ డైట్ ఛార్జెస్ గురించి కూడా ఆలోచన చేయాలని చెప్పారు. మీరు రేట్ పెంచుతూ ఏజెన్సీస్ చేస్తారో ఆహారంలో కూడా పెరుగుతున్నటువంటి ధరలను దృష్టిలో పెట్టుకొని దానికి అనుకూలంగా అనుగుణంగా డైట్ ఛార్జెస్ గురించి కూడా ఆలోచన చేయాలని చెప్పారు. తప్ప తప్పనిసరిగా డైట్ ఛార్జెస్ పైన కూడా ఒక కమిటీ వేసి పెరిగిన ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జెస్ని ఎంత పెంచాలో, ఏ రకంగా పెంచాలనే దానికి కూడా చర్యలు తీసుకొని పౌష్టికాహారం పిల్లలకు అందేటట్టుగా చూసే బాధ్యత తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. దయచేసి మీరు అధైర్యపడకండి.
బిడ్డలు చదివించండి. బెడ్షీట్స్, కావాల్సిన బట్టలు, పుస్తకాలు అన్నీ టైంకి వచ్చేటట్టుగా క్యాలెండర్ను కూడా తయారు చేస్తున్నాం. గతంలో లాగా ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేటట్టుగా కాకుండా స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అదే రోజు ఆ పిల్లలకి కావాల్సినవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటట్టుగా. అట్లాగే కింద పడుకుంటున్నారని చెప్తా ఉన్నాం. కింద పడుకోవటానికి వీల్లేదు. తప్పనిసరిగా ప్రతి పిల్లవాడికి బెడ్ ఉండాల్సిందే, కాట్ ఉండాల్సిందే, కాట్ పైన బెడ్ ఉండాల్సిందే, బెడ్షీట్ ఉండాల్సిందే. దానికి కావాల్సినటువంటి బడ్జెట్ కూడా సెక్రటరీ గారికి నేను చెప్తా ఉన్నాను. అన్ని స్కూల్స్ మీరు చూడండి, ఈ ఒక్క స్కూలే కాదు, అన్ని స్కూల్స్ ఎక్కడెక్కడ కార్డ్స్ కావాలో చూసి మీరు ఎస్టిమేషన్ చేసుకొని వచ్చి మీ సెక్రటరీ గారి ద్వారా, ఎడ్యుకేషన్ సెక్రటరీ గారి ద్వారా ఒక ప్రపోజల్ ఇచ్చి ఇస్తే అన్ని స్కూల్స్కి కావాల్సినటువంటి విధంగా ఏర్పాటు చేస్తాం. ప్రతి స్కూల్లో టాయిలెట్స్ ఉండాల్సిందే, ప్రతి స్కూల్లో టాయిలెట్స్ ఉండాల్సిందే, రన్నింగ్ వాటర్ కూడా నడవాల్సిందే. ప్రతి స్కూల్కి సంబంధించిన ఎలక్ట్రిఫికేషన్ కూడా ప్రాపర్గా ఉండాల్సిందే. బార్డర్లో మొత్తం స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ప్రాపర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోవాల్సింది. చెత్తా చెదారం లేకుండా ఏ స్కూల్లోనైనా ఎన్ఆర్జీ స్కీమ్ కింద ప్రతి స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో చెత్త చెదారం పిచ్చి మొక్కలు లేకుండా అన్నీ ఏరివేసే కార్యక్రమాన్ని ఈజీఎస్ స్కీమ్ కింద అన్ని స్కూల్స్లో చేపట్టండి. గ్రౌండ్ లెవెల్ పెంచడానికి చేపట్టండి. మంచి మొక్కలు అంటే అది medicinal plants and fruit bearing plants, ఔషధ సంబంధించిన మొక్కల్ని, పళ్ళ మొక్కల్ని అన్ని స్కూల్స్లో నాటించే కార్యక్రమం చేయండి. మిగతా పురుగు పుట్ర రాకుండా ఉండటానికి పనికొచ్చే ఏర్పాట్లు ఏవి ఉన్నాయో వాటిని కూడా చేయండి. ప్రతిరోజు రాత్రిపూట ఇక్కడ పాఠాలు చెప్పేటువంటి అధ్యాపకులు, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటి కూడా కాన్సెప్ట్ ఏంటంటే టీచర్స్ కూడా ఆడే ఉండాలి, వార్డెన్స్, డాక్టర్స్ వాళ్ళు ఇక్కడే ఉండాలి. నైట్ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ మెజర్మెంట్స్, సేఫ్టీ మెజర్స్ కావాలో డీటెయిల్గా మేము తయారు చేసి దాన్ని ఒక క్యాలెండర్ లాగా బయట మన ఆఫీస్ రూమ్లో వేలాడదీయండి. ప్రతిరోజు అవన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటా చెక్ చెక్ లిస్ట్ లాగా పెట్టేసి టిక్ కూడా చేయండి. ఏమేమి లేవు మీకు తెలుస్తుంది, ఏమేమి ఉన్నాయో మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి ఇమీడియట్గా యాక్షన్ ఎట్లా తీసుకోవాలో తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మా మంత్రిమండలి సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి మంత్రి ప్రతి దగ్గర నెలకు ఒకసారి వాళ్ళు కూర్చొని వాళ్ళు కలిసి భోజనం చేయాలి. ఇది అందరం కలిసి తీసుకున్న నిర్ణయం. దాని ద్వారా సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే తెలియటం, దాని పరిష్కారం, ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ జిల్లా కలెక్టరు, జిల్లా సంబంధించిన వైద్యాధికారి వాళ్ళు కూడా నెలకు ఒకసారైనా కనీసం ఆ పాఠశాలకు వెళ్ళి పిల్లలతో కలిసి భోజనం.